Herbalife ఎందుకు అంత కాస్ట్ మేడం, తక్కువ ప్రైస్ ఎందుకు ఉండదు, సో విపరీతమైన ప్రైస్ ఎందుకు ఉంటుంది, లేని వాళ్ళు మిడిల్ క్లాస్ వాళ్ళు ఎట్లా వాడతారు హెర్బల్ లైఫ్, అండ్ ఇది అన్ని షాపుల్లో ఎందుకు దొరకదు, కేవలం ఆన్లైన్లో మాత్రమే ఎందుకు కొనుక్కోవాలి, అది ఇది అని కొన్ని డౌట్లు అడిగారనమాట. సో వాళ్ళ కోసం ఈ వీడియో. సో వీడియో అనేది ఎక్కడ స్కిప్ చేయకుండా ఫుల్గా చూసేయండి. Okay, so let's get into the video. First of all, herbalifenutrition అనేది కంప్లీట్గా డైరెక్ట్ సెల్లింగ్ మార్కెటింగ్ అనమాట. ఇదంతా డైరెక్ట్ సెల్లింగ్ బిజినెస్ అండి. ఓన్లీ మనకి వెబ్సైట్స్ నుంచి మాత్రమే ప్రొడక్ట్స్ అనేది తీసుకోవాలి, ఎలాంటి షాప్స్లో అనేది ఉండదు. అండ్ క్యూఆర్సీలు ఉంటాయి, అంటే హెర్బల్ లైఫ్కి ఇండియాలో ప్రతి ఒక్క ఊర్లోనూ ఉంటాయి. ఇప్పుడు హైదరాబాద్లో బేగంపేట అని, విజయవాడలో మాకు గుణదల దగ్గర అని, అట్లాగా ప్రతి చోట క్యూఆర్సీలు అనేది మన ఇండియాలో ఉంటాయి. ఏ ఊరికి సంబంధించి ఆ ఊరు ఉంటాయి అన్నమాట. మీరు మీకు నియర్లో ఏది ఉందో ఒకసారి మీరు సర్చ్ చేసుకోవచ్చు, గూగుల్లోకి వెళ్తే మీకు సర్చ్ అయితే అక్కడ కనిపిస్తుంది. అక్కడికి వెళ్ళి కూడా మీరు ప్రొడక్ట్స్ అనేది తీసుకోవచ్చు. లేదనుకుంటే ఆన్లైన్లో కూడా పెట్టుకోవచ్చు, మీకు కొరియర్ ఛార్జెస్ అనేది ఎక్స్ట్రా అవుతాయి అన్నమాట. ఇంకా కమింగ్ అబౌట్ ఇవేంటంటే మరి డైరెక్ట్ షాప్స్లో వాటిల్లో అమ్మరండి, కేవలం వెబ్సైట్స్లోనే అమ్ముతారు. ఎందుకంటే because of this is a direct selling marketing products కాబట్టి. అండ్ ఇది మనకి అమెరికా కంపెనీ అండి, ఇది యుఎస్ బేస్డ్ కంపెనీ అనమాట. అమెరికాలో ఈ కంపెనీ స్టార్ట్ అయింది. అట్లా అట్లా మంచి రిజల్ట్ ద్వారా కొన్ని కంట్రీస్లో అయితే బ్యాన్ చేశారు, కొన్ని కంట్రీస్లో స్టిల్ ఇంకా వర్క్ అవుతుంది. అండ్ మన ఇండియాలో కూడా మంచిగా బిజినెస్ అనేది వెళ్తుందన్నమాట, బాగుంది. అండ్ కమింగ్ అబౌట్ దీనికి ఏంటంటే మనది యుఎస్ కంపెనీ కాబట్టి ఇండియాలో కొనుక్కున్న వాళ్ళు కంపల్సరీ సెంట్రల్ జిఎస్టీ కట్టాలి, స్టేట్ జిఎస్టీ. సెంట్రల్ నుంచి ఒక జిఎస్టీ ఉంటుంది, సో సిజిఎస్టీ కట్టాలి, ఎస్జిఎస్టీ కట్టాలి. అంటే స్టేట్ జిఎస్టీగా ఉంటుంది, సెంట్రల్కి కూడా జిఎస్టీ అనేది ఉంటుంది. సో రెండు జిఎస్టీలు పడతాయి, దానివల్లే సగం లేచిపోతాయి అన్నమాట మనీ. అదొకటి మెయిన్. అండ్ ఇంకా ప్రొడక్ట్స్ అంటారా, సో ఇందులో మనకి బిజినెస్ ఆపర్చునిటీ ఒకటి ఉంది కాబట్టి మరి హెల్ప్ చేసే వాళ్ళకు కూడా కంపెనీ ఇవ్వాలి కాబట్టి ప్రైజెస్ అనేది కొంచెం ఎక్కువే ఉంటాయి. మనీ మీద ఇష్టం ఉన్న వాళ్ళు, సంపాదన అంటే పడి చచ్చిపోయే వాళ్ళు, రూపాయికి ఏదైనా చేసేవాళ్ళు హెర్బల్ లైఫ్ వాడొద్దు. ఎందుకంటే హెర్బల్ లైఫ్ అనేది కాస్ట్ ఎక్కువే అవుతుందండి. మీకు మంచిగా ఆరోగ్యం కావాలి, వృధాగా బయట హాస్పిటల్స్లో పోయడం ఎందుకు, స్లో స్లోగా అయ్యే వాడుకుంటూ కొంచెం మేనేజ్ చేసుకుంటూ ఉంటే హెల్త్ బాగుంటుంది కదా అనుకున్న వాళ్ళకు మాత్రమే హెర్బల్ లైఫ్ న్యూట్రిషన్ వాడగలరు. Okay, above middle class, rich kids, ఇప్పుడిప్పుడు మిడిల్ క్లాస్ వాళ్ళు కూడా వాడుతున్నారనమాట. ఎందుకంటే మంచి రిజల్ట్ వస్తుంది. ప్రొడక్ట్ అయితే నెంబర్ 1 అండి, అందులో అయితే ఏ డోకా లేదు. ప్రొడక్ట్ అయితే బాగుంటుంది. బట్ లిమిటెడ్గానే వాడమని చెప్తాను, ఇదే లైఫ్ లాంగ్ వాడమని చెప్పను. ఎందుకంటే బడ్జెట్ ఎఫర్ట్ చేయలేని చాలామంది ఉంటారు కాబట్టి ఆటోమేటిక్గా ఇది ఉంటుంది. సో GST pay చేయాల్సి ఉంటుంది. అన్ని విధాలా మనకి కొంచెం Herbalife nutrition cost ఎక్కువే కాదనట్లేదు. అండ్ మిగతా వాటితో పోల్చుకుంటే ఇప్పుడు ఒజీవా తీసుకున్నా, కపీవా తీసుకున్నా, అండ్ మ్యాలీ న్యూట్రికేర్ అని ఇంకొకటి వచ్చింది. సో అది కూడా ఇంతకుముందు నేను వర్క్ చేశాను. సో అది తీసుకున్నా. ఇంకా హెల్త్ ప్రొడక్ట్స్కి సంబంధించి చాలా ఉన్నాయండి. సో ఆ బ్రాండ్స్ అన్నీ కూడా సేమ్ ప్రైజెస్, దీనికి దానికి పెద్ద తేడా ఏముండదు, సేమ్ ప్రైజెస్ ఉంటాయి. కానీ రిజల్ట్ మాత్రం హెర్బాలైఫ్ న్యూట్రిషన్కి వచ్చినంత రిజల్ట్ ఏ ప్రోడక్ట్కి రాదు. ఇది మాత్రం 100% రాసి పెట్టుకోండి, ఇది మాత్రం పక్కా రిజల్ట్ అనేది బాగా వస్తుంది. కానీ మీరు చేసే విధానం కరెక్ట్గా ఉండాలి, మీ ఫోకస్ అనేది స్టాండర్డ్గా ఉంటేనే you will get best results అనమాట. ఓకేనా? అండ్ సో మనీ ఎక్కువ పోతున్నాయి అనుకున్న వాళ్ళు వాడకండి, మనీ అనేది ఎక్కువే అవుతాయి. ఓపెన్గా చెప్తున్నాను, హెర్బాలైఫ్ వాడాలనుకున్న వాళ్ళు మనీ కూడా సెట్ చేసుకోవాలి. ఓకేనా? దానికి ఎవరు ఏం చేయలేరు అనమాట, అది కంపెనీ పెట్టిన రూల్. కానీ చాలామంది వాడుతున్నారు, రిజల్ట్ అయితే తీసుకుంటున్నారు. హెల్త్ ప్రాబ్లమ్స్ కూడా 99.9% కంట్రోల్లోకి అయితే వస్తాయి. ఎందుకంటే ఇది మనకి ఇప్పుడు ఒకటి చెప్తానండి నేను, ఏ ప్రాబ్లం అయినా, ఏ హెల్త్ ప్రాబ్లం అయినా నెంబర్ 1 ఏంటంటే విటమిన్ డెఫిషియన్సీ వల్ల వస్తుంది. నెంబర్ 2 బరువు పెరగడం వల్ల మాత్రమే వస్తుంది. విటమిన్ డెఫిషియన్సీ అనేది చాలా మందికి, కొంతమందికి పుట్టుకతో రావచ్చు, కొంతమందికి ప్రెగ్నెన్సీతో ఉన్నప్పుడే పిల్లలకి ప్రాబ్లమ్స్ రావచ్చు, కొంతమందికి ఆఫ్టర్ డెలివరీ ప్రాబ్లమ్స్ రావచ్చు, హెల్త్ ప్రాబ్లమ్స్, కొంతమందికి వెయిట్ పెరిగాక హెల్త్ ప్రాబ్లమ్స్ అనేది వస్తాయి. సో ఇట్లా చాలా రకాల పీపుల్ ఉంటారు. సో అలాంటి వాళ్ళందరూ కూడా ఈ న్యూట్రిషన్ వాడడం వల్ల వాళ్ళకున్న హెల్త్ ఇష్యూస్ అన్నీ కూడా క్లియర్ అనేది చేసుకోవచ్చు. సో అన్ని విధాల ప్రతి ఒక్క ప్రాబ్లంకి సొల్యూషన్ అనేది ఉంటుందండి హెర్బల్ లైఫ్లో. కానీ స్టాండర్డ్గా వాడుకోవాలి, మంచి డైట్ ఫాలో అవ్వాలి. సో చాలామంది ఏంటంటే హెర్బల్ లైఫ్ వాడమన్నా కదండి, ఎఫ్రెష్ తాగితే సరిపోద్దా, షేక్ తాగితే సరిపోద్దా మేడం, ఇంకేం తీసుకోక్కర్లేదా అది ఇది అని చెప్తారు. ఎంతవరకు అయినా ఒక్క ఎఫ్రెష్ తాగితే వెయిట్ లాస్ అయిపోతాం అనుకున్న వాళ్ళని అసలు నిజంగా నాకు నవ్వు వస్తుంది అనమాట. ఒక్క చూపు చూస్తాను వాళ్ళని, ఎందుకంటే అది చాలా పిచ్చి ప్రశ్న అండి. ఒక్కటి తాగినంత మాత్రాన వెయిట్ లాస్ అవ్వడం అనేది ఉండదు కదా, డైట్ ప్లాన్ కూడా మారి. ఎందుకంటే ఒక్క రోజులో 2 రోజుల్లో పెరిగేది కాదు. వెయిట్ పెరగడం అనేది 1-2 రోజులు 2-3 వారాల్లో జరిగిద్ది, నెల 2 నెలల్లో. కానీ వెయిట్ లాస్ అవ్వడం అనేది నెల 2 నెలల్లో జరగదు. It will take more time అనమాట. ఓకే, సో చాలా టైం పడుతుంది కాబట్టి మీ లైఫ్ స్టైల్ చేంజ్ మారాలి, మీ తినే టైమింగ్ మారాలి, మీ పడుకునే టైమింగ్ కరెక్ట్గా ఉండాలి, ఎక్కువ టైం నిద్రపోవాలి, న్యూట్రిషన్ వాల్యూస్ ఉన్న ఫుడ్ తినాలి. జంక్ ఫుడ్ కంప్లీట్గా బంద్ చేయాలి. Chocolates, ice creams, mutton, prawns, bakery items, మైదా పిండికి సంబంధించిన జంక్ ఫుడ్స్, కూల్ డ్రింక్స్, అబ్బో ఇట్లాంటివన్నీ కంప్లీట్గా ఒక్క స్పూన్ అంటే ఒక్క స్పూన్ కూడా తినకూడదు. కంప్లీట్గా మీరు కట్ డౌన్ చేసుకుంటూ ఈ డైట్ ప్లాన్ ఫాలో అయ్యి కొంచెం హెర్బాలైఫ్ న్యూట్రిషన్ యాడ్ చేయండి, రిజల్ట్ తన్నుకుంటూ వస్తుంది అనమాట అది. ఓకేనా? సో కాబట్టి ఫైనల్గా ఒకటే చెప్తానండి, ప్రొడక్ట్స్ అయితే కాస్ట్ ఎక్కువే ఉంటాయి. సో అన్ని విధాలా చూసుకుంటే మిగతాటితో పోల్చుకుంటే ఇది కొంచెం పర్వాలేదు, మీరు హ్యాపీగా వాడుకోవచ్చు, ఎలాంటి ప్రాబ్లం అయితే ఉండదు. ఓకేనా? సో వీడియో అయితే ఇదండి. ఐడి కావాలన్నా, అసోసియేట్ ఐడి కావాలన్నా నాకు కాంటాక్ట్ అవ్వండి. Okay, thank you so much for watching. Bye bye, see you.